Hi friends, good morning, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి మా అక్క వాళ్ళ విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదా, గద్వాల్. సో అక్కడి వీడియో అండి. సో జాతర వీడియో నేను ఇంకా పోస్ట్ చేయలేదు, చాలా లేట్గా చేశాను. కొన్ని కొన్ని బిజీ షెడ్యూల్స్ వల్ల లేట్ అయింది ఈ వీడియో అయితే. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోతే, ఇంకా అక్క వాళ్ళ విలేజ్లో మేము సాయంత్రం పూట అయితే జాతరకి ముందు రోజు వెళ్ళామన్నమాట. జాతర షాపింగ్ కొంచెం చేయడానికి, అలాగే దేవుడి దర్శనం చేసుకుందాం అనేసి ముందు రోజు వెళ్ళాము. ఎందుకంటే జాతర రోజు అయితే ఫుల్ రష్ ఉంటుందండి. అసలు ఎంత క్రౌడ్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది. మనం టెంపుల్లోకి వెళ్ళాలంటే కూడా చాలా రిస్క్ అనమాట, లైన్ ఉంటుంది. అందుకని మేము ముందు రోజు సాయంత్రం పూట వెళ్ళామన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఉంటారు కాబట్టి విసిగిస్తారు. ఇంకా మా చిన్నోడైతే చెప్పాల్సిన పని లేదు, చాలా సతాయిస్తుంటాడనమాట. అందుకనే ముందు రోజే మా అక్క తీసుకెళ్ళింది ఈవినింగ్ పూట. సో అక్కడైతే బొమ్మలు చూసారు, చూస్తున్నారా ఎంత క్యూట్గా ఉన్నాయో బొమ్మలు, భలే ఉన్నాయండి. ఒక్కొక్కటి 200 రూపీస్ అనమాట. ఇంకా మా అమ్ములు ఇంకా మా చిన్నోడికి రెండు బొమ్మలు అయితే తీసుకున్నా. ఇక్కడ చూపిస్తుంది చూసారా, పింక్ ఎల్లో. ఎల్లో మా చిన్నోడు తీసుకున్నాడు, పింక్ కలర్ వచ్చేసి ఆ పాప తీసుకుందనమాట, అమ్ములు. సో మా అక్క వాళ్ళ కూతురు అనమాట. నాకు ఇంకా వచ్చేసి ఇంకొకటి కారు కూడా తీసుకుంటున్నాడు మావాడు. సో మా అక్క అయితే మొత్తం వాడికి 1000 రూపీస్ బొమ్మలే ఇప్పించిందండి. అసలు ఏది చూస్తే అది, అసలు కాదనకుండా అన్నీ ఏది పడితే అది ఇప్పిస్తానే ఉంది మా అక్క. సో ముందు రోజు ఆ రోజు వెళ్ళిన రోజు తీసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ డే కూడా జాతర రోజు తీసుకెళ్ళింది మా అక్క, ఆ రోజు కూడా తీసుకున్నాడు. ఎన్ని బొమ్మల పిచ్చి అంటే ఒక నిమిషంలో అసలు ఉంచలేడండి, మొత్తం బ్రేక్ చేసిండు. జేసీబీ అట్లాంటివి తీసుకున్నాడు, మొత్తం పగలగొట్టేసిండు అనమాట. ఇక్కడ చూస్తున్నారా, టెంపుల్కి అయితే లోపలికి వెళ్ళేసి వచ్చాము. సో దేవుడి దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ రథం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇక్కడ తిక్క వీరేశ్వర స్వామి దేవాలయం అని ఉంది కదండి, సో అక్కడే అన్నమాట జాతర చాలా బాగా జరుగుతుంది. ఒకప్పుడు ఆయన మనిషేనంట అండి, మనిషే తర్వాత ఇట్లా దేవుడి రూపంలో అదేదో పెద్ద స్టోరీ ఉందండి, నాకు ఎక్కువ తెలీదు. సో ఇంకా అదైతే ఇంకా ప్రతి సంవత్సరం జాతరగా చేస్తారంట. అప్పట్లో తను మనిషేనంట. ఇంకా ఆ వ్యక్తికే ఇలా గుడి కట్టించడం జరిగిందంట. ఇంకా దేవుడి రూపంలో కొలుస్తూ ఉంటారంట. ఏమన్నా కోరికలు కోరుకుంటే కూడా జరుగుతాయంట అండి. చాలా పవర్ఫుల్ అనమాట. ఇక్కడ రథం అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఆ రోజు ఎర్లీ మార్నింగే చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి రథం అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. అప్పుడు మేము ఈవినింగ్ వెళ్ళినప్పుడు 5 అయ్యిందనమాట టైం. సో అంతా రెడీ చేసి ఊరేగించి పూజలు చేసి ఇక్కడ అంతా వచ్చేసరికి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి 3 అయ్యిందనమాట టైము. సో అక్కడ కూడా ఒక చిన్న గుడి ఉంది. మా అక్క వాళ్ళ ఇంటికి ఎదురుగా ఆంజనేయుల స్వామి గుడి ఉంటుందన్నమాట. సో చూస్తున్నారా, లైట్గా కనిపిస్తూ ఉంటుంది అక్కడ. సో అదే అనమాట, ఆ గుడి కాడికి వస్తుంది అనమాట. అందుకని ఎంత క్రౌడ్ చూడండి, చాలామంది ఉంటారు. ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయినా సరే చాలామంది మేల్కొని ఉన్నారు. ఇక దేవుడు వచ్చాడంటే అందరూ వచ్చి ఇంకా డ్యాన్స్ చేయడం, అట్లా ఇట్లా ఇట్లా వెలుతురు పట్టుకొని రావడం. కరెంట్ మొత్తం బంద్ చేశారండి, ఎందుకంటే రథం కదా, పైన వైర్స్ అవి ఇవి తగులుతాయి అనేసి లైట్ ఆఫ్ చేసి తీసుకొచ్చారు దేవుణ్ణి అయితే. అందుకోసం వెలుతురు కోసం అలా నిప్పులాగా పట్టుకున్నారనమాట, కనిపించడం కోసం వెలుతురు అది. సో చూస్తున్నారు కదా, చీకట్లో ఆ లైట్లో ఎంత బాగా వెలిగిపోతుంది అసలు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నానండి, నేను ఎప్పుడు చూడలేదు అసలు. మా అక్క చాలాసార్లు రమ్మన్నది కానీ మేము అసలు వీలు లేక ఎప్పుడు వెళ్ళలేదు. ఈసారి అయితే ఇక కంపల్సరీ వెళ్ళాను. చూసారా, మళ్ళీ తర్వాత అక్కడికే స్టాప్ అవుతుందన్నమాట రథం రావడం. అందుకని తర్వాత లైట్స్ ఆన్ చేశారు. చూసారా, టెంపుల్ ఇక్కడ రైట్ సైడ్లో లైట్స్ వెలుగుతూ ఉన్నాయి. అదే హనుమాన్ టెంపుల్ అనమాట. అక్కడికి వచ్చేసి ఇంకా కంప్లీట్ అయిపోతుంది అనమాట ఊరేగించడం. అక్కడికి వచ్చేసి ఇంకా దేవుడిని ఇంకా తీసుకోవడం అది ఇది ఉంటుంది కదా. సో కార్యక్రమాలు అవి ఏంటేంటో చేస్తారు, అవన్నీ చేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా సౌండ్ ఫుల్ నిద్రలో ఉన్నాము, సౌండ్ వచ్చేసరికి అందరం బయటకు లేచి వచ్చేసామన్నమాట. పెద్ద పెద్ద సౌండ్లు అసలు జనాలే తీసుకొని ఒక తాడు పట్టుకొని దాన్ని తీసుకొస్తూ ఉంటారనమాట. రథం తీసుకురావడం అంటే అందరికి తెలిసే ఉంటుంది కదా. సో అది అయిపోయిన తర్వాత అయితే మేము వెళ్ళి పడుకున్నాము. ఇది ఇంకా ఆ రోజు మార్నింగ్ అనమాట, ఆ రోజు జాతర రోజు vlog ఇది వచ్చేసి. ఇక్కడైతే వాళ్ళకి ఏ పండగ అయినా ఆ పండగ రోజు అయితే ఫస్ట్ వాళ్ళు భక్ష్యాలే చేస్తారండి, నాన్ వెజ్ అలా చెయ్యరనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే నాన్ వెజ్ చేస్తారు. జాతర రోజు అయితే ఇక్కడ భక్ష్యాలు చేస్తారు కంపల్సరీగా, ఏ పండగ అయినా కూడా అట్లనే చేస్తారంట అండి అటు సైడ్ అయితే. సో మా పెద్దమ్మ అయితే భక్ష్యాలు చేయడంలో ఎక్స్పర్ట్. సో మొత్తం ఆయిలీగా ఉంటుంది, కింద అయితే పిల్లలు ఆడుతూ ఉంటారు, కింద పడతారు అనేసి మా అక్క పైన షిఫ్ట్ చేసింది అనమాట భక్ష్యాలు చేయడము. పైన కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది అంతా. మేడ పైన పెట్టుకొని చేస్తూ ఉన్నారనమాట. మొత్తం నీడగానే ఉంటుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. పిల్లలు చాలామంది ఆడుకుంటూ ఉంటారు. సో అంతా క్లమ్జీగా అయిపోతుంది అనేసి ఫ్రీగా ఉండడానికి ఇలా పైన పెట్టించి చేస్తున్నారు. సో మా పెద్దమ్మ అయితే చాలా బాగా చేస్తుంది భక్ష్యాలు, అసలు పేపర్లా ఉంటుందండి. సో చూస్తున్నారా, అది వచ్చేసి ఆ పేపర్లా ఉంది చూడండి బ్లాక్ కలర్లో, అది భక్ష్యాలు చేసే పేపర్ అంటండి. అది అక్కడే దొరుకుతుంది మనకి, ఇక్కడ హైదరాబాద్లో దొరకదు. సో తీసుకొచ్చుకోవాలి మేము కూడా.
అది ఇంకా పెయిన్ రవ్వ ఉంటుందండి. ఆ పెయిన్ రవ్వ కలిపి భక్ష్యాలు చేస్తారనమాట. ఎంత పలుచగా ఉంటాయంటే చాలా బాగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అంటారు కదా, సేమ్ అలా ఉంటాయి. మీకు చూస్తే అర్థమవుతుందని అనుకుంటాను. అట్లా చేసి ఇంకా ప్లాస్టిక్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిపైన ఇట్లా అట్లా అరేంజ్ చేస్తారనమాట అవి. సో అన్నీ ఇక్కడ చూపిస్తాను చూడండి ఎట్లా పెడతారు. అన్నీ రౌండ్గా పెట్టేస్తారు. చాలా ఫాస్ట్గా కూడా చేస్తారు. చూస్తున్నారా, ఇక్కడ ఒక తాంబాలంలో కనిపిస్తుంది. సో అట్లా అనమాట. ఇంకా భక్షాలు చేయడము, జొన్న రొట్టె కూడా అండి అంతే సన్నగా చేస్తుంది మా పెద్దమ్మ. అసలు చాలా సన్నం చేస్తుంది, బాగా అనిపిస్తాయి. అరిసెలు ఇట్లా చాలా బాగానే రెసిపీస్ మంచిగా చేస్తుంది అసలు. ఇక చూస్తున్నారా, ఇట్లా పేపర్లు పెట్టి ఇట్లా అరేంజ్ చేసి పెడతారనమాట. భలే అనిపిస్తుంది అసలు. మాకైతే చాలా ఫేవరెట్ స్వీట్. సో కంపల్సరీ దసరా అయినా సంక్రాంతి అయినా ఏ ఫెస్టివల్ అయినా ఆ రోజైతే స్వీట్ కంపల్సరీ చేస్తారు వాళ్ళైతే. స్వీట్ అంటే మళ్ళీ వేరే ఐటెం కాదు, ఈ భక్షాలు మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ డేనే నాన్ వెజ్ అంట. సో అలా ఉంటుంది. మన దగ్గర అయితే అలా ఉండదు అసలు. పండగ రోజు నాన్ వెజ్ ఉండాల్సిందే. భక్షాలు మనం ఓన్లీ శివరాత్రికి, లేదంటే ఎప్పుడైనా తినాలనిపిస్తే, లేదంటే ఇంకా ఉగాదికి చేస్తాం అంతే. స్పెషల్ డేస్లో మాత్రమే చేస్తాం. అక్కడ అలా కాదు, ప్రతి పండగకి చేస్తారు. సో ఇట్లా పేపర్లో పెట్టి ఫోల్డ్ చేసి పెడతారనమాట. ఇట్లయితే ఇంకా అవి సన్నగా ఉంటాయి కదా, తీసుకోవడానికి ఇబ్బంది కాకుండా అట్లా ఫోల్డ్ చేసి పేపర్స్లో అరేంజ్ చేసి పెడితే ఈజీగా ఉంటుందన్నమాట. అందుకని అట్లా పేపర్లో అరేంజ్ చేస్తారు. సో ఆ రోజైతే మేము లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ పూట జాతర రోజు మళ్ళీ వెళ్దామనేసి అక్క తీసుకెళ్ళింది. సో ఇప్పుడైతే పిల్లల యాక్టివిటీస్ కోసం తీసుకెళ్ళింది అనమాట. ఇట్లా గేమ్స్ అలా ఉంటాయి కదా, అవన్నీ చూడ్డానికి. ఇట్లా వాటర్లో అయితే 200 రూపీస్ ఏమో ఒక 10 మినిట్స్ పిల్లల్ని అట్లా ఆడనిస్తారనమాట. ఒక వెహికల్ లాగా స్విమ్మింగ్ చేస్తున్నట్టు అనమాట. అట్లా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. మావాడైతే వాటర్లోకి వెళ్ళమంటే భయపడ్డాడు, వద్దన్నాడు. సరే ఇంకా వాడు ఏం వెళ్తాడనేసి జస్ట్ చూసాము. చాలా బాగా అనిపించింది. మస్తు యాక్టివిటీస్ ఉన్నాయండి అసలు. పిల్లలకి ఇలాంటి గేమ్స్ ఎంకరేజ్ చేసే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటివి అప్పుడప్పుడు కూడా ఆడించాలి పిల్లలకు. అన్నీ కంపల్సరీగా ఉండాలి కదండి. పిల్లలకి మెయిన్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం నేర్పించాలండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడే యాక్టివ్గా ఉంటారు. ఇంకా ఎందుకంటే ఇంట్లో ఉండి ఊరికే బోర్ వస్తుంది కదండి, ఏడుస్తూ ఉంటారు, వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతారు. ఇలాంటివి తీసుకెళ్ళామనుకోండి చాలా యాక్టివ్గా ఉంటారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో అక్కడ వాటర్లో వెళ్ళలేదు కానీ ఇక్కడ బైక్ రైడింగ్ ఉంది కదండి. సో దానికైతే వెళ్తా వెళ్తా అన్నాడు. ఎందుకంటే మా వాడికి బైక్ అంటే చాలా పిచ్చి. రోజు ఒకసారి అయినా సరే వాళ్ళ డాడీని ట్రయల్ కొట్టమని అడుగుతూ ఉంటాడనమాట. సో అందుకని వాడికి బైక్ ఇష్టం కాబట్టి దీనిపైన ఇష్టంగా కూర్చున్నాడు. ఇది కూడా 100 రూపీస్ అనుకుంటా.
ఇట్లా ఒక 5 మినిట్స్ రౌండ్గా తిప్పుతూ ఉంటారనమాట. వాడికి చాలా నచ్చింది, అరుస్తూ ఉన్నాడు అనమాట. సో దాని తర్వాత అయితే ఇక్కడ ఒక ట్రైన్ ఉంది కదండి, ట్రైన్ కూడా ఎక్కారు. ఇక్కడైతే పెద్ద పిల్లలు కూడా ఎక్కారు. మా నాని, సాయి, అమ్ములు, మా చిన్నోడు, ఇంకొక చిన్నోడు, మొత్తం 4-5 మెంబర్స్ ఎక్కారు ట్రైన్కి అయితే. పర్ హెడ్ వచ్చేసి 60 రూపీస్ అంట. సో చూస్తున్నారా, ఇక్కడ ట్రైన్ అయితే మూవ్ అయిపోతూ ఉంది. సో కాకపోతే అది లాంగ్ నుంచి వెళ్తుంది కాబట్టి మా పిల్లలకి కనిపించట్లేదు. కాకపోతే బాగా ఎంజాయ్ చేశారండి అసలు. ఇలాంటి జాతరలలో ఇలా గేమ్స్ అట్లా ఇట్లా ఆడితే చాలా పిల్లలకైతే గుర్తుండిపోతుందండి. సో వాళ్ళ మధ్య పిల్లల మధ్య బాండింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట ఇలా యాక్టివిటీస్లో పాల్గొనడం వల్ల. ఎందుకంటే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకుంటారు కదా. సో అలాంటప్పుడు వాళ్ళకైతే చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళ ఫేస్లో చూడాలి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందంటే అసలు పేరెంట్స్ కూడా గుర్తురారు, అట్లా ఉంటుంది పిల్లలు పిల్లలతో ఉంటే. సో అది కూడా వాళ్ళకి చాలా మంచిది యాక్టివిటీస్ అనమాట. సో మా అక్క వాళ్ళ విలేజ్లో అయితే మేము ఈ విధంగా అయితే చాలా ఎంజాయ్ చేసాము. మేము ఎంజాయ్ చేసాము అనే కంటే కూడా మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేశాడు. సో జాయింట్ వీలు అవన్నీ ఉన్నాయండి. జాయింట్ వీల్ అయితే కళ్ళు తిరుగుతాయి, నాకైతే చాలా భయం అనమాట. సో తిరిగే వాళ్ళైతే తిరుగుతూ ఉన్నారు. అసలు ఎంత ధైర్యం ఉంటే అది ఎక్కాలి. సో ఇదండి జాతర vlog అయితే. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.